చాలామంది లేడీస్ ఏం చేస్తారంటే లెఫ్ట్ హ్యాండ్కి నెయిల్ పాలిష్ వేసుకుంటారు, రైట్ హ్యాండ్కి వేసుకోరు. అడిగితే ఏం చెప్తారు తెలుసా?
తిన్న చెయ్యి.
తినే తినే చేతికి వేసుకుంటే లోపలికి వెళ్ళొద్దు అంటాడు. అబ్బా, మరి మూతికి వేసుకున్న లిప్స్టిక్ పరిస్థితి ఏంది? ఈ లాజిక్ చెప్పేవాళ్ళు మన లిప్స్టిక్ సంగతి ఏంటి? యూజువల్గా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒకసారి లిప్స్టిక్, మధ్యాహ్నం ఒకసారి తిన్న తర్వాత వాష్రూమ్కి వెళ్ళి ఒకసారి లిప్స్టిక్, ఈవినింగ్ ఆఫీస్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఒకసారి లిప్స్టిక్ వేసుకుంటారు. జనరల్గా రోజుకు 3 సార్లు లిప్స్టిక్ వేసుకుంటే మీరు చాట్ జీపీటీకి వెళ్ళిన చూడండి, రోజుకు 3 సార్లు లిప్స్టిక్ వేసుకున్న ఒక అమ్మాయి పర్ డేలో ఎంత లిప్స్టిక్ తింటుందంటే 20 నుంచి 30 మిల్లీగ్రామ్స్ అని ఉంటుంది. అంటే తన లైఫ్ స్టైల్లో మొత్తం ఒక 40 సంవత్సరాల లిప్స్టిక్ కనుక తను వాడితే దగ్గర దగ్గర 4 కిలోలు తింటుంది. 4 కిలోలు లిప్స్టిక్ నువ్వు తిని నేనేం తినట్లేదు సిక్కు అవుతానంటే ఏంది? నువ్వు లిప్స్టిక్ తింటే సిక్కుకారా? సో అందుకని మీరు తినే ఫుడ్ అంతా మీరు ఇంట్లో తింటున్నారు, కానీ ఐటమ్స్ అన్నీ బయట తీసుకొచ్చి ఇంట్లో వాడుతున్నారు. సో మీరు హెల్తీగా ఉన్నారని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఇంట్లోనే వంట చేసుకుంటున్నారండి. మరి ఇంట్లోనే నేను వంట చేసుకుంటా, ఆయిల్ ఎక్కువ వేసుకుంటే నేను వంట చేస్తున్న ఇంట్లోనే కదా.
అవును. హ్మ్.
నువ్వు ఇంట్లోనే బజ్జీలు తింటున్నావు, హోమ్ మేడ్ బజ్జీలే తింటారు. మీ ఇంట్లో ఉన్న బజ్జీలు ఆయిల్లో ముంచి లేకుండా ఇక్కడ స్పెషల్గా ఏమైనా వేస్తున్నారా? కాదు కదా. మరి మీరు ఇంట్లో పిల్లలు అడిగారని చెప్పేసి నూడిల్స్ వండుతున్నారు, ఫ్రైడ్ రైస్లు వండుతున్నారు, పానీపూరీలు కూడా ఇంట్లోనే చేస్తున్నారు. మరి అవన్నీ మైదా పిండిలు కానీ ఇవన్నీ వాడట్లేదా? మైదా పిండి బయట తింటే ఏంటి, ఇంట్లో తింటే ఏంటి? బజ్జీలు ఆయిల్లో ఇంట్లో ఎత్తే ఏంటి, బయట ఎత్తే ఏంటి? చేసేది చండాలమైన పను. మళ్ళీ దాన్ని మేమేమి చేయమండి, మేము పద్ధతిగా ఇంట్లోనే తింటామండి, మేము ఎందుకు సిక్కామని మళ్ళీ క్వశ్చన్ ఒకటి. మరి నీకు నువ్వు టాబ్లెట్ వేసుకుంటావు, జ్వరం వస్తే యాంటీబయాటిక్స్ వేసుకుంటావు, నువ్వు ఇంట్లోనే వేసుకుంటావు యాంటీబయాటిక్.
హ్మ్.
మరి సాయంత్రం నీ టాయిలెట్ ఎందుకు ఎల్లో కలర్లో వస్తాయి?
ఆ!
టాబ్లెట్ బయటికి వెళ్ళి వేసుకుంటే ఒకలాగాను, బెడ్రూమ్లో కూర్చుని వేసుకుంటే ఒకలా పనిచేసిద్దా?
లేదు.
చేయదు కదా. సో అందుకని బయట తింటున్నావా ఇంట్లో తింటున్నావా అని కాదు, ఏమి తింటున్నావు అనేది ఇంపార్టెంట్.
ఓకే.